ఎన్నాళ్ళకి వచ్చినవరా
కిట్టు భాయ్గాడు పైసలు పంపిండా?
బిడ్డ? అయ్యో నీ ఇంటికాడ మాట్లాడుకుందాంపా.
ఇంకా పంపలేదా నా కొడుకు? చల్! కాలికి బుల్లెట్ తగిలితే నాడి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు. నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా.
గది సరే నాయన, ఇప్పుడు ఎట్లన్నో చెప్పు.
3 స్టేట్లు మారి 10 ఊర్లు తిరిగి ఇంటికి చేరినా.
ఏం చేస్తేనే వచ్చినావు గజ్జాలు నాకు?
ప్రాణాలు తెగించి దందా చేసేది మనం. ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు. ఇగో నీకు ఇదే చెప్తున్నా, ఆ కిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను చంపుతా.
గట్లంటే లింగా, ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పోరలు ఉంటారు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు, వెనక బెంచ్లో కూర్చునే పోరలు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు ఏం చేస్తారు? ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు. ఛాన్స్ వస్తే విదేశాల్లో సెటిల్ అవుతారు. అంటే మన కిట్టుగా టైప్ అన్నట్టు. ఇంకా రెండో రకం వెనక బెంచ్లో కూర్చునేటోళ్ళు. వాళ్ళైతే ఏం చెయ్యరు, మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు. అంటే మన టైప్ అన్నట్టు. అరే లింగా, గా కిట్టుగాడు షెడ్డీలు వేసుకున్న సంధి నాకెరక. అరే కిట్టు జయపూర్దమా అంటే, అరే తూ బ్యాంకులే లూటు చేద్దామనేటోడు గదిరా అని రేంజి.
నీకు జన్మలో సిగ్గురాదు. నీ లెక్క వెనక బెంచిలో, ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు. పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను. కుర్చీ కుర్చీ కావాలి నాకు.
ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది.
ఏమండి, మీరు ఇలా పట్టుకోవడం అవసరమా?
పట్టుకోపోతే పడిపోతాను విన్ని.
పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నాను.
ఆల్రెడీ పడిపోయావుగా.
అయ్యో దేవుడా, వర్షం వచ్చేలా ఉంది.
రాని తడిసి ముద్దయిపోదాం.
ఇంకా నయం, వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది. ఆ తర్వాత చీదలేక చావాలి. పైగా కొంతపోతే సాధన కష్టం, నాన్నగారు తిడతారు.
ప్లీజ్ రా, తడిసిపోదాం.
మీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి. మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు. మీకోసం దేవుడు స్పెషల్ గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి, దిగి రావాలి.
హాయ్ అక్క.
తిను
హాయ్ అంజలి.
విని ఎవరు?
అంజలి నాన్నగారి స్టూడెంట్.
ఓ దా దా దా, కమ్ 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 Come, దా దా.
Come.
దిగో దిగో దిగో, బండి దిగో, రా బండి రా.
Who the hell are you? What are you doing?
ఆ మాట అనాల్సింది నేను. చిన్న చిన్న గల్లీలో స్పీడ్ ఏంటి? నువ్వు తోలేది మనుషుల మీద, రోడ్ల మీద. నీ లైసెన్స్ ఏంటి? నీ ఆర్సీ బుక్ తీ, నీ ఆర్సీ book ముందు.
Hello, అయినా యాక్సిడెంట్ అవ్వలేదుగా.
అయి ఉంటే అసలు స్పీడ్ ఏంటి? నువ్వు
Mister, this is a Benz. దీన్ని ఇలాగే తోలాలి. స్పీడ్ గా వెళ్తేనే మజా.
మజా స్పీడ్గా వెళ్తే నీకు మజా.
Of course. So what?
నా మజా ఏంటో చూపించమంటావా? చూపించమంటావా? చూడు చూడు, నువ్వు చూడు.
Oh my God.
ఆడదాని అయిపోయావు. సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగిలేది అర్థం కాదు. హలో,
రిషి, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ బయలుదేరా.
ఇప్పుడా?
నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ కి. It's my order.
సరే. ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది.
ఏంటది?
వైశాలి, నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈ అమ్మాయి. తన ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను. ఇక నుంచి నీ టార్గెట్, నీ మిషన్ వైశాలి. నీ డ్యూటీ, నీ జాబ్ అన్నీ వైశాలి.
ఎవరి అమ్మాయి?
కిట్టుబాయ్ కూతురు.
ఈ అమ్మాయి ద్వారానే మనం కిట్టు పైన పట్టుకోబోతున్నాం. నువ్వు ఆ అమ్మాయికి దగ్గర అవ్వాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి. ఏంటి ఆలోచిస్తున్నావు? మిషన్ గురించా?
విత్ your permission ఓ సామెత చెప్పొచ్చా?
చెప్పబాయ్.
మొగుడు చచ్చి పిల్లలు ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట. నువ్వు ఇలా కుతుబ్ మినార్కి పిలవటం, ట్విస్ట్లు చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు.
నీ సొలువు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి. నీకేం కావాలో చెప్పు. I will arrange all the support, anything. చెప్పు, చెప్పరా, కమాన్ చెప్పు.
కాఫీ.
What?
ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి.
Okay, let's take a coffee break.
అడిగోర చూడు ఆకతాయిరో, గిరిగిస్తే చాలు గీటు రాయిరో, కరకర కరలాడే మిరపకాయరో యారో.
Vaishali, ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు. కానీ మనం ఆ అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిట్టుబాయిని పట్టుకోవాలి. కిట్టుబాయిని పట్టుకోవడానికి ఇదొకటే మార్గమని నేను అన్నాను. కానీ ఉన్న దాంట్లో ఇదొకటే best choice. Mister Gupta నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి.
sir,
ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి.
ఈడెందుకు? ఆయన హైదరాబాద్ లో నాకు డ్రైవర్ అవసరం లేదు, బైక్ వాడుతున్నా.
హలో, నేను వచ్చేది నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు, నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి.
ఓ నా రొట్టో, ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే. సరే పద, వస్తావుగా?
మీరేం చేస్తారో నాకు తెలీదు, వాణ్ణి మాత్రం వదిలేదు లేదు.
దీని తల్లి అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి? దాని అయ్య కింద పనిచేసే జీతగాళ్ళమనుకుంటుందా?
గట్టిగా అరవకు. ఈ పిల్లకి తన అయ్యకి పడదు. ఈ పిల్లానికి తలనొప్పి అయిపోయింది.
ఏం తలకాయ నొప్పి?
వైశాలి,
రేయ్, ఢిల్లీకి ఎందుకు వెళ్ళావు నువ్వు? నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు. నీకేం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేను నా ఇష్టం వచ్చినట్టు తిరగాలి, అందరిలా కాలేజీకి వెళ్ళాలి, అందరు అమ్మాయిలా.
ఏంటి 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 అందరమ్మాయిలా? ఫిల్మ్ ఫేర్ నోబెల్ ప్రైజ్ వద్దా? అందరమ్మాయిలా ఉండడం కుదరదు.
ఎందుకు కుదరదు? మళ్ళీ పారిపోతా.
పో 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 పో, ఎవడో ఒకటి వేసేస్తాడు, చావు పో.
ఇలా బతకడం కంటే అలా చావడమే మంచిది.
ఎవడో ఎందుకు నేనే వేసేస్తాను. నా డాన్ అనిపించుకోవడం కాదు.
Listen to me. Vaishu లోపలికి వెళ్ళు. వైషు గో గో.
I hate you.
అది లోపలికి వెళ్ళే రకం కాదురా.
వైషుని హైదరాబాద్ పంపించేద్దాం.
తను బయటికి వెళ్తే డేంజర్ మనకురా.
అక్కడ శంకరన్న ఉన్నాడు, తనకు కాలేజ్ ఉంది, షీల్ బి సేఫ్. తను దూరంగా ఉన్నా మన కంట్రోల్లో ఉంటుంది. ఓకే,
కొన్ని రోజులు అయ్యాక పంపించు.